కార్యక్రమానికి పాల్గొన్నటువంటి మున్సిపల్ చైర్మన్ వెంకటరాణి గారికి, అదేవిధంగా మన జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా కౌన్సిలర్ ముంజాల రవీందర్ గౌడ్ గారికి, దాట్ల శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, పత్రికా మీడియా సోదరులు, సెగ్గంపల్లి గ్రామ మా మహిళా సోదరుమణులు, గ్రామ పెద్దలు, యువకులు, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు 6 గ్యారంటీ పథకాలు ఏవైతే చెప్పిందో ఆ చెప్పిన మాట అమలు చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈ Prajapalana కార్యక్రమాన్ని గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క Prajapalana కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది 28వ తారీఖు నుంచి. అయితే ఈరోజు ఈ సెగ్గంపల్లి గ్రామానికి మనము రేవంత్ రెడ్డి గారు 2 సార్లు పాదయాత్ర ద్వారా వచ్చాడు ముఖ్యమంత్రి రాకముందు. ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ సమస్యలన్నీ కూడా వారి దృష్టిలో ఉన్నాయి. ఈ భూపాలపల్లి సమస్యలన్నీ సెగ్గంపల్లి గ్రామంలో వాస్తవంగా అందరూ కూడా నిరుపేదలే ఉన్నారు. ఇక్కడ ఎవరు కూడా ధనికులు లేరు. మీ అందరికీ ఇందిరమ్మ ఇండ్లు రావాల్సిన అవసరం ఉంది. మీ అందరికి కూడా కొత్త రేషన్ కార్డు అవసరమున్నా, కొత్త పెన్షన్ అవసరమున్నా, ఇందిరమ్మ ఇల్లు అవసరమున్నా మీరన్నీ కూడా దరఖాస్తులో ప్రొఫార్మాలో ఉంది. మీరు అది ట్రిక్ పెట్టి నింపించే వాళ్ళు అంగన్వాడీ టీచర్లు కానీ, ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ కానీ ఉన్నారు. మీరు 6వ తారీఖు వరకు ప్రతి ఒక్క ఫామ్ జాగ్రత్తగా నింపి ఇవ్వండి. మనం ఈరోజు 6 గ్యారంటీ పథకాల్లో 7వ తారీఖు మేమందరం ప్రమాణ స్వీకారం చేసిన రోజు ముఖ్యమంత్రి గారు మేము అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి 1:45 నిమిషాలకు మా ఆడబిడ్డలందరికీ ఇచ్చినటువంటి మాట, మీ రాష్ట్రంలో మీరు కొండగట్టు వేనా, వేములవాడ వేనా, యాదగిరి గుట్ట వేనా, భద్రాచలం వేనా, మీ తల్లిగారింటికి పోయి మీ అవసరాలకు ఎక్కడి పోయినా మీ సెగ్గంపల్లెకి వచ్చే వరకు బస్సు ఎక్కితే ఉచితంగా ప్రయాణం చేసే కొరకు బస్ సౌకర్యం కల్పించాం. అది 7వ తారీఖు నుంచే అమలు చేయడం జరిగింది.
రెండోది 10 లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని. ఆరోగ్యశ్రీ పథకం రాజశేఖర రెడ్డి అప్పుడే నిర్మించవచ్చు, కానీ దానికి లిమిట్ ఉండే. ఆరోగ్యశ్రీ పథకానికి డబ్బులు లేక ప్రైవేట్ హాస్పిటల్లో యాక్సెప్ట్ చేసేది కాదు. ఇప్పుడు 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకాన్ని పెంచి మీ కోరుకున్న హైదరాబాదు, హనుమకొండ ఇష్టమైన హాస్పిటల్లో చికిత్స కొరకు ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా చేసుకోవచ్చు. వ్యవసాయం కానీ, కూలి కానీ, ఉద్యోగం కానీ ఏ పనైనా చేసుకోవచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీని పెంచి మీ ఇష్టమైన హాస్పిటల్లో చికిత్స చేయించే కొరకు 7వ తారీఖు నుంచే అన్ని ప్రైవేటు ప్రభుత్వ హాస్పిటల్లో జీవో కూడా జారీ చేయడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, మీకు పెన్షన్ కూడా 2000ది 4000 రూపాయలు. అదేవిధంగా ఈరోజు పెన్షన్ కూడా చేయూత పథకంలో మీకు 2000 పెన్షన్ను 4000 రూపాయలకు వృద్ధులకు, వితంతువులకు అందిస్తాం. వికలాంగులకు కూడా ఆర్థిక